గరుడ గమన తవ చరణ కమల మిఘ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమల మిఘ మనసి లసతు మమ నిత్యం. ఆ మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా గురుదేవ, మమ పాపమప గురుదేవ. జల జనయన విధి నముచి హరణ ముఖ విబుధ విను పద పద్మ. జల జనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ. విబుధ వినుత పద పద్మ. మమ తాపమపా గురుదేవ, మమ పాపమపా గురుదేవ. భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయారి. భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయారి. జనన మరణ భయారి. మమ తాపమపా గురుదేవ, మమ తాపమపా గురుదేవ. అంతే, శభాష్. అలా ప్రార్థించాడు. ప్రార్థిస్తూ వస్తున్నాడు మహానుభావుడు నారద మహర్షి. అలా చక్కగా ఎప్పుడైతే నారద మహర్షి వచ్చాడో ఆయన్ని చక్కగా గౌరవించి కూర్చోబెట్టాడు హిమవంతుడు. ఆ సమయంలో నారద మహర్షి అన్నాడు, న నాగలోకే న మనుష్యలోకే న దేవలోకోపి సమోవరోస్యాః ఏషాం ప్రభుర్యస్తనయాన్ త్వదీయాం స ఏవ దేవః పరిణేతుమిచ్చేయే. ఆ ఆ ఆ.
ఆ ఆ ఆ ఆ శభాష్. భక్త మహాశైలారా, నారద మహర్షి అంటున్నాడు, ఓ పర్వతరాజా, నాగలోకంలో గాని దేవలోకంలో గాని మనుష్యలోకంలో గాని నీ కుమార్తెకి తగిన వరుడు కానరాడయ్యా. అయితే స్వామి మరి ఎక్కడుంటాడు? నీ పాదతలంలోనే. దక్షాల్లబ్ధ సముద్భవ తదనుతాం త్యక్త్వా పతిద్రోహిణం జాతా సంప్రతి శైలరాజతనయ గౌరీతి దాక్షాయణి యాషాం యోజయితుం హరేణ హిమవత్సానౌ తపస్తన్వితౌ కార్యం భావి సమాకలయ్య మరుతాం అద్య ప్రవర్తామహే అన్నాడు ఆయన. దక్షయజ్ఞంలో దగ్ధమైపోయిన సతీదేవి గౌరిగా నీ ఇంట జన్మించిందయ్యా. అతి పురాతన యగు శక్తి, సామాన్యురాలిగా భావించకావిణ్ణి, అతి పురాతన యగు మహాశక్తి నీ ఇంట్లో నీ కుమార్తెగా పుట్టింది సుమా. కనుక నువ్వు నీ పాదతలంలోనే తపస్సు చేసుకుంటున్న పరమేశ్వరుడే నీకు అల్లుడవుతాడయ్యా అని చెప్పి చెప్పాడు. అల్లుడంటే అల్లుడా, మహా గొప్ప అల్లుడు. హిమవంతుడికి పరమేశ్వరుడే తగిన అల్లుడు. మరి జనక మహారాజుకి శ్రీరామచంద్రుడు తగిన అల్లుడు. కానీ మరి ఇప్పుడు అల్లుడు ఒకసారి చెప్పుకుందామా? సంక్రాంతి పండక్కి అల్లుడు బయలుదేరి బండి మీద వెడుతూ అందరిలాగా నేనెందుకు తయారవ్వాలి, స్పెషల్గా ఉండాలి అనుకున్నాడు. చొక్కా వెనక్కి కుట్టించుకున్నాడు, ప్యాంటు వెనక్కి కుట్టించుకున్నాడు, బూట్లు మైఖేల్ జాక్సన్ బూట్లలా వెనక్కి ఎట్టుకున్నాడు, పాపిడి వెనక్కి దూకున్నాడు, కళ్ళజోడు వెనక్కి ఎట్టుకున్నాడు. బండి మీద బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాడు. ఒక లారీ వాడు స్పీడ్గా వచ్చి వీడిని గుద్దేశాడు. వీడి పడిపోయాడు. లారీ వాడు చాలా మంచివాడు, దయార్ద్ర హృదయుడు. వాడు వీడున్నాడా గంట కొట్టేశాడా చూద్దామని లారీ ఓ పక్కగా ఆపేసుకుని దిగాడు. కిందకు వచ్చాడు, చూశాడు, వీడికి ప్రాణం ఉంది, హాస్పిటల్లో పడేస్తే బతుకుతాడు. కానీ వీడేం చేశాడు, చొక్కా వెనక్కి ప్యాంటు వెనక్కి కుట్టించుకున్నాడు కదా. వాడు అనుకున్నాడు, అయ్యో తల వెనక్కి తిరిగిపోయిందేమో, పల్లెటూళ్ళలో కొంతమందికి కొన్ని ట్రిక్స్ తెలుసు. మెడ బెణికింది అనుకోండి, ఇలా అంటే మెడ సరిపోతుంది. భుజం జారిపోయింది అనుకోండి, ఇలా అంటే భుజం సరిపోతుంది. వాడు వాడికి కొన్ని ట్రిక్కులు తెలుసు లారీ డ్రైవర్కి. పాపం వీడి మెడ వెనక్కి తిరిగిపోయింది, సరిచేద్దాం అని పీకి మీ కాలేసి తొక్కి పెట్టి గట్టిగా ఈ మెడ పుచ్చుకుని తల పుచ్చుకుని పడేయాలి మనకు దిక్కు తిప్పాడు. అంతే, అక్కడి దాకా ప్రాణాలతో ఉన్నవాడు హరి అన్నాడు. ఎందుకు వచ్చిందమ్మా, ఎందుకు వచ్చిన బాధ, లేనిపోని బాధలు. కనుక మనం మళ్ళా ఉండాలి. అది అనుకరణ మహాప్రమాదం. అలా పాపం ఇలాగే ఇంకో అల్లుడు అత్తారింటికి వెళ్ళాడు. వెడుతూ వెడుతూ చిన్న చిన్న బావమరుదులు ఉన్నారు. వాళ్ళ చేతుల్లో ఏమైనా పెడదాం అనుకున్నాడు. బజారులో చూశాడు, ఎర్రగా కనిపించాయి గొల్లప్రోల మిరపకాయలు. వాటిని ఒక కేజీ పొట్లం కట్టించాడు. అత్తారింటికి వెళ్ళాడు. చిన్న చిన్న బావమరుదులు పాపం ఇంతంత ఉన్నారు, వెరివధాలు అగో ఇంత పిల్ల చిన్న చిన్న పిల్లలు. అలాగా అమ్మ బావొచ్చాడు, అమ్మో బావొచ్చాడు ఎగురుతున్నారు వాళ్ళు. వీడు ఏం చేశాడు, ఆ మిరపకాయల పొట్లం వాళ్ళ చేతుల్లో పెట్టాడు. వాళ్ళు ఏదో స్వీట్ అనుకున్నారు పాపం, పంట కింద పెట్టి కొరికారు. నషాణం అంటుంది కారం. అమ్మో అమ్మో అని కింద మీద పడి దొల్లేస్తున్నారు. మన అల్లుడికి కాస్త సౌండ్ ఇంజనీర్ వాడు. అత్తగారంది, అదేమిటి నాయనా పసిపిల్లల చేతిలో మిరపకాయలు పెడతావా అంది. నువ్వేం బాధపడకత్తయ్యా, వినపడదు కదా, నువ్వేం బాధపడకత్తయ్యా, మళ్ళీ వచ్చా ఈసారి వచ్చినప్పుడు ఇంకో కేజీ ఎక్స్ట్రా తెస్తానులే అన్నాడు. ఓరి వీడమ్మ కడుపు మాట. సరే మామగారు కొంటే అవ్వలేరు. మామగారి పక్కన కుర్చీ వేసి కూర్చున్నాడు. మావయ్య ఎవరి దగ్గర చూపిస్తున్నావు అన్నాడు. మామగారికి ఒళ్ళు మండిపోయింది. యమధర్మరాజ్యం చేయించుకుంటున్నాను వైద్యం అన్నాడు. సరే అక్కడికే వెళ్ళు, ఆయనే బాగా చేస్తాడు వైద్యం అన్నాడు. వదిలిపోయింది రోగం. ఇలాంటి అల్లుళ్ళు కూడా మనకి అస్తమానం దొరుకుతూ ఉంటారమ్మా. కానీ పరమేశ్వరుడు మహానుభావుడు నీకు తగ్గ అల్లుడయ్యా అన్నాడు. సరే హిమవంతుడు తన కుమార్తెను తీసుకుని పరమేశ్వరుని సేవల నిమిత్తం నియమించి వచ్చేశాడు. ఆ జగన్మాత మహాతల్లి ఆహాహా ఎంత చక్కగా సేవలు చేస్తోందో. తొలికు శృతి చూపించండి. తొలి కోడి కూయు లోపల ఉలిక్కి వడిలేచు లేచి కుటీరపం ప్రాచి నెరపు నెరపి చన్నీటిలో హర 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 అని ముంగు మునిగి బిందెడు నీళ్లు మోసి తెచ్చు తెచ్చి సమాధి వేది కాలికి మృగ్గిడు మృగిడి ఉద్యానమునకు పోవు పోయి శివప్రీతి బొరయు వినూత్నలతాంతముల్ బిల్వపత్రముల కోయు. ఆ ఆ ఆ ఆ తొలికోడి కూసే లోపల ఉలిక్కి వడిలేస్తోంది. ఆశ్రమ ప్రాంతాన్ని శుచిర్భూతం చేస్తోంది. చన్నీళ్లలో హర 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 అని మునుగుతోంది. బిందెడు నీళ్లు మోసి తెచ్చి ఆ ఆశ్రమ వేదిక, పరమేశ్వరుడు కూతురి తపమాచరించే వేదిక అలికి ముగ్గులు పెట్టి చక్కగా ఉద్యానవనానికి వెళ్ళి, ఆహా మారేడు నీవని ఏరేరితేనా మారేడు దళములు నీ పూజకు, మారేడు నీవని ఏరేరి తేనా మారేడు దళములు నీ పూజకు. గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని గంగను తేనా నీ సేవకు శివ శివ శంకర. మారేడు దళాలు సేకరిస్తూ ఉంట పరమేశ్వర ప్రీతికై. ఎలా ఏర్పడింది మారేడు చెట్టు? మహాలక్ష్మి మహావిష్ణువుకు పారసేవ చేస్తూ నేనంటే మీకు ఇష్టమేనా అంది. అదేమిటి లక్ష్మి, భార్య అంటే భర్తకి ఇష్టం ఉండదా? అలా కాదు, నేను తప్ప మీకు ఎవరు ఇష్టం అవ్వకూడదండి. ఉడికిద్దామని నాకు పరమేశ్వరుడు అంటే ఇష్టం అన్నాడు. ఇంకొక మాట చెప్పండి, పరమేశ్వరుడి భక్తులంటే ఇష్టం. ముచ్చటగా మూడోసారి నా భక్తులంటే నాకు ఇష్టం. కళ్ళనీళ్ల పర్యంతం అయింది మహాలక్ష్మి. నేను మీకు ఇష్టం అవ్వాలంటే ఏం చెయ్యాలి ఏంది? అప్పుడు ఆయన అన్నాడు, పరమేశ్వరుడికి వెయ్యి కమలాలతో వెయ్యి నామాలతో ఒక ఏడాది పాటు పూజ చెయ్యి అన్నాడు. ఏకాదశి రోజు ప్రారంభించింది, హరివాసరం అని పేరు ఏకాదశికి. ప్రారంభించి మూడు వందల అరవై నాలుగు రోజులు అయిపోయాయి. ఇంకా ఒక్కరోజు మిగిలి ఉంది. కావాలనే పరమశివుడు ఒక కమలం తక్కువ చేశాడు. ఏం చెయ్యాలి? పూజ ఆగిపోకూడదు, నియమం చెడ చెడిపోకూడదు. అందుకు ఆలోచించి మహాలక్ష్మి తన వక్షాన్నే వెయ్యవ కమలంగా అర్పించింది పరమేశ్వరుడికి. మహానుభావుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. అమ్మా లక్ష్మి, అపూర్వ త్యాగం చేశావమ్మా, ఏ స్త్రీ చెయ్యని త్యాగం చేశావు, ఇది వృధా పోని పను అని మహాలక్ష్మి సమర్పించిన వృక్షాన్ని భూమిలో పాతాడు. అదే మారేడు చెట్టుగా ఉద్భవించింది. మహానుభావులారా, భక్త మహాశైలారా, ఆ మారేడు చెట్టు అంటే పరమేశ్వరుడికి ఎంత ప్రీతో. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం త్రిశాఖైర్బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. సర్వత్రైలోక్యకర్తారం సర్వత్రైలోక్యపాలనం సర్వత్రైలోక్యహర్తారం ఏకబిల్వం శివార్పణం. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమః సామ్రాయ చారుణాయ చ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షీయమామృతాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఇలా మహాతల్లి జగన్మాత ఆదిపరాశక్తి అర్చిస్తోంది, తరిస్తోంది, సేవిస్తోంది పరమేశ్వరుణ్ణి. జై శ్రీమద్రమారమణ గోవిందో హరి గోవింద గోవింద. ఇక్కడ ఇలా ఉండగా స్వర్గంలో పరిస్థితి వేరేలా ఉంది. దుర్మార్గుడైన తారకాసురుడు అనే రాక్షసుడు, వాడు వజ్రాంగుడనే రాక్షసుని కొడుకు. వజ్రాంగుడు వరాంగి అనే దంపతులకు పుట్టాడు వాడు. వాడు బ్రహ్మను గురించి తపమాచరించాడు కఠోరంగా. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యే వరం కోరుకోమంటే వాడు అన్నాడు, మరణం లేకుండా వరం ప్రసాదించు బ్రహ్మదేవా. అప్పుడు ఆయన అన్నాడు, పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే అని శంకర భగవత్పాదులు అన్నట్లుగా పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక మానడు, అది తప్ప మరేదైనా కోరుకోరా నాయనా అన్నాడు. అప్పుడు వాడన్నాడు బాగా ఆలోచించి, ఒక స్త్రీ త్యాగము, ఒక పురుషుని ప్రమేయంతో పరమేశ్వరుడికి కలిగే అయోనిజుడైన కుమారుని చేతిలో మాత్రమే నేను మరణించాలి అని కోరాడు. వాడి దుర్బుద్ధి ఏమిటి? సతీదేవి దక్షయజ్ఞంలో దగ్ధమైపోయింది. పరమేశ్వరుడు నిజంగా పాపం విరక్తుడైపోయి అక్కడ తపస్సు చేసుకుంటున్నాడు హిమాలయ పాదతలంలో. ఆయన పెళ్లి చేసుకోడు, పిల్లలు పుట్టే అవకాశమే లేదు, అందువల్ల నాకు మరణం లేదు అనుకున్నాడు వాడు. మహానుభావుడు బ్రహ్మదేవుడు శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు, నాలుగు ముఖాలతోనూ నవ్వి అలాగే లేరా కానీ అని తథాస్తు అని ఆయన మాయమైపోయాడు. ఇంకా వీడు వరగర్వంతో ఆ దేవతల్ని నానా తిప్పలు పెడుతున్నాడు. ఆ అదితి దేవేంద్రుడి తల్లి, ఆవిడ కుండలాలు మహామహిమోపేతమైనవి, అవి లాగేసుకున్నాడు. వరుణుడి గొడుగు లాక్కున్నాడు. దేవతలందరినీ అష్టకష్టాలు పెడుతున్నాడు. అష్టదిక్పాలకుల్ని నానా బాధలు పెడుతున్నాడు. దేవేంద్రుడిని ఆ సింహాసనం నుంచి కిందకి లాగేశాడు. అలా నానా బాధలు పడుతున్న దేవతలు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి నౌమితే చరణ సరసి జయుగళే, నౌమితే చరణ సరసి జయుగళే, నవోత్సవ పాదక నిగడే కామిత జన జయ కల్పక తుల్యే. ఆ ఆ కామిత జన జయ కల్పక తుల్యే యమిందీచర హృదయ కఠిన యమిందీచర హృదయ కఠిన భూమి సురపాల వేదలోల సుఖశీల నిరత వాణి మనోనుకూల నిఖిలాశ్రిత జన దయాల వాల.
శభాష్. అలా ప్రార్థించారు బ్రహ్మదేవుణ్ణి. బ్రహ్మగారు అన్నారు, ఓ పని చేయండి, మీరు పార్వతీ పరమేశ్వరులు వివాహం జరిగేలా ప్రయత్నం చెయ్యండి, అప్పుడు కానీ ఆ తారకాసురుడు వారికి కలిగే సంతానం చేతిలో మాత్రమే మరణిస్తాడు. సరే ఏం చేద్దాం కానీ అని దేవేంద్రుడు సత్యలోకం నుండి స్వర్గలోకానికి వచ్చి ఈ పనికి తగిన సమర్థుడు ఎవడా అని ఆలోచించాడు. గబుక్కున గుర్తొచ్చాడు మన్మధుడు. అంతే, టెలిపతి అనే విద్య ద్వారా. టెలిపతి అంటే ఏమిటి? మన మనస్సులో ఏమనుకున్నామో దాన్ని భావతరంగాల ద్వారా అవతలి వ్యక్తికి తెలుస్తుంది, అంతే. It's called telepathy. Telepathy అప్పుడే అప్పుడే ఎప్పుడో అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనం ఏదో కనుక్కున్నామని అనుకుంటాం, గొప్పలకి పోతాం. ఏమీ లేదు, ఇవన్నీ అప్పటివే పురాణాల్లోవే. కట్టు బొట్టు చక్కగా మన భారతీయ సాంప్రదాయం ఎంత పద్ధతి అసలు. ఏమైనా రామరామ ఏమైనా ఉందా? ఏం చెప్పమంటారు, చూడలేకపోతున్నాం. అన్యాయం, మహాఘోరం. తల్లి తండ్రి దగ్గరుండి ప్రోత్సహించడం ముందర అసలు బాధ అది. ఏమంటారు, కరెక్టేనా కాదా? తల్లి తండ్రి ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళ ప్రోత్సాహం లేదే ఈ పిల్ల పీనుగులు ఇలా తయారైపోరు, వాళ్ళ వల్లే తగలడిపోతున్నారు. దగ్గరుండి ముష్టి దిక్కుమాల బట్టలన్నీ వేయించి వాళ్ళ చేత వ్యధవేషాలన్నీ వేసి ఒళ్ళు మండిపోతోంది. ఏం చెప్పలేము, చెప్తే వింటారా? పోనీ ఆయన చెప్పినట్టు, సూర్యనారాయణ గారు చెప్పినట్టు ప్రయత్నం చేద్దాం, తప్పే ఉంది కదా. పూర్వం చక్కగా నిండుగా పాత సినిమాల్లో వాళ్ళు ఎంత చక్కగా ఉండేవారండి. నిండుగా చక్కగా చీర కట్టుకుని ఆ బొట్టు పెట్టుకుని రెండు జళ్ళు వేసుకుంటే ఎంత బాగా సినిమాలు ఆడలేదా, చూడలేదా? మరి ఇప్పుడు ఇదేం దిక్కుమాల దరిద్రం పట్టుకుందో మనకి, ఏం కర్మో అసలు పరిస్థితి. ఏ బస్ స్టాప్లో ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. ఓ పల్లెటూరి వ్యక్తి వాడి దగ్గరికి వెళ్ళాడు. అమ్మా వినండి అమ్మా, చక్కగా వినండి, నాకున్న టైం తక్కువ. ఏమ్మా, ఓ పల్లెటూరి వ్యక్తి ఆ నుంచున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు. వీడి దగ్గర నుంచి ఒక పిల్లాడు అలా పెడుతున్నాడు. ఈ పల్లెటూరి వ్యక్తి నుంచున్న వ్యక్తిని అన్నాడు, చూసారా కలికాలం, వాడు ఎలా ఉన్నాడో చూడండి, అసలు ఆ బట్టలు ఏమిటి వాడు అలా వేసుకున్నాడు ఏమిటి, షార్టో ఏదో ఏం వేసుకున్నాడో తెలియట్లేదు, మగో తెలియట్లేదు, ఆడో తెలియట్లేదు అన్నాడు ఈ పల్లెటూరి వ్యక్తి. అంటే వీడన్నాడు నుంచున్నవాడు, ఏ కళ్ళు కనపట్టలేదా, ఆ వెళ్ళేది మా అమ్మాయి, shut up you bloody rascal అంది. అయ్యో అయ్యో అయ్యో, అవా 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 అవా, క్షమించండి అమ్మా, క్షమించండి అమ్మా, ఏమనుకోకండి, పొరపాటు పడ్డాను. ఆహా, ఆ వెళ్ళేది మీ అమ్మాయా, అయితే ఆవిడ తల్లిని మాట మీరు, ఛీ you shut up rascal, ఆ పిల్ల తండ్రి నేను. తల్లో తండ్రో ఎవరో పిల్లాడో పిల్లో ఏమైనా తెలుస్తుంటమ్మా ఇప్పుడు అసలు.
పరిస్థితులు అలా నానాటికి తీసికట్టు నాగం భట్టులా తయారైపోయాయి. బొట్టు పెట్టుకుంటే పొరపాటు, పెట్టుకోకూడదు, నవ్వుతారు, అనకూడదు. కానీ గంగా భగీరథలు ఎవరో, ముని స్త్రీలు ఎవరో, నేను నిజంగా చెప్తున్నాను, నన్ను మీ గురించి ఏమనుకున్నా సరే ఎన్నోసార్లు అలా పొరపాటు పడి బొట్టెట్టేసామమ్మా. నేను మెళ్ళో తాడు ఉంటుంది, ఆ లోపలికి ఉంటుంది తాడు, తాడు కాళ్ళకి మెట్టెలు ఉంటున్నాయి, స్టిక్కర్ మొత్తం మీద ఏదో పెట్టుకుంటున్నారు. మీరు చెప్పండి, బొట్టెట్టాలా అక్కర్లేదా? పుని స్త్రీలు అనుకుని బొట్టెట్టేసుకుంటాం. అప్పుడు బొట్టెట్టేశాక అయ్యా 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 అంటే ఏం ఏం చేస్తాం? రోజులు అలా ఉన్నాయమ్మా, ఏం చెప్తాం, కాలం అలా ఉంది. భక్త మహాశైలారా ఏం చెప్పమంటారు? సరే సరే, ఇంకా కథాగానంలోకి వస్తే నాకు ఎంతవరకు టైం ఇచ్చారో తెలియదు. ఎంతవరకైనా నేను చెప్పగలను, ఎంతవరకైనా నేను చెప్పగలను, ఎంతవరకు ఇచ్చారో తెలియదు. కాబట్టి అంతవరకే చెప్పాలి, ఎంతో కొంత చెప్పాలి, తప్పదు కాబట్టి ఎంతో కొంత చెప్తున్నాను. జై శ్రీమద్ రమారమణ గోవిందో.